గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు కావేరి, స్వప్న. ఇంతలో శ్రీధర్ వచ్చి రెడీ అయినా అని అడిగి పదండి వెళ్దాం అంటాడు. ముందు మీరు వెళ్ళండి, ఆ వెనకాల మేం వస్తాము అని అంటుంది కావేరి. అదేంటి, ఎందుకలాగా అని అడుగుతాడు శ్రీధర్. ముగ్గురు కలిసి ఒకేసారి వెళ్ళకూడదండి అని అంటుంది కావేరి. ఎందుకు అంటారు అని అడుగుతాడు శ్రీధర్. చెప్పినా మీకు అర్థం కాదు అని అంటుంది కావేరి. నువ్వు చెప్పింది అర్థం చేసుకునే స్థాయిలో నేను లేనా అని అంటాడు శ్రీధర్. అయ్యో, మీకు చెప్పే స్థాయిలో నేనే లేను, ఎందుకు అలా చెప్తారో నాకు తెలియదు, పెద్దవాళ్ళు చెప్తారు పాటిస్తే ఏం పోయింది అని అంటుంది కావేరి. సరేనని బయటికి వెళ్తారు. ఇక శ్రీధర్ డ్రైవింగ్ సీట్లో కూర్చోకుండా పక్క సీట్లో కూర్చుంటాడు. మా ఇద్దరికి డ్రైవింగ్ రాదు కదా నాన్న, నువ్వు అక్కడ కూర్చున్నావేంటి అని అడుగుతుంది స్వప్న. అందుకే కొత్తగా డ్రైవర్ని పెట్టాను, మీరు బయటికి వెళ్ళాలన్నా ఇకపై తనే తీసుకుని వెళ్తాడు అని కాశీని పిలుస్తాడు శ్రీధర్. దాంతో ఒక్కసారిగా షాక్ అవుతారు స్వప్న, కావేరి. అల్లుడు గారు డ్రైవర్ ఏంటి అని అంటుంది కావేరి. తప్పేముంది, జీతం ఇస్తాను అని చెప్పాను ఒప్పుకున్నాడు అని అంటాడు శ్రీధర్. దాంతో స్వప్న కోపంగా కారు దిగి, నువ్వు ఇలాంటివి ఎందుకు చేస్తున్నావో నాకు తెలుసు నాన్న, నువ్వు నీ కూతుర్ని అల్లుడిని కలపాలని కోరుకుంటున్నావు, అది ఎప్పటికీ జరగదు. కాశీని డ్రైవర్గా పెట్టుకోవడమే మీ నిర్ణయం అయితే ఈ ఇంట్లో ఇదే నా ఆఖరి రోజు అని గట్టిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది స్వప్న. ఇక మరోవైపు డాక్టర్కి thanks చెప్తారు దీపా కార్తీక్. ఏదో ఆవేశంలో ఆ నిర్ణయం తీసుకున్నారు, కానీ నిజంగానే మీరు మీ బిడ్డను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారా అని అడుగుతుంది డాక్టర్. ఉన్నాను డాక్టర్, మా అమ్మ కోసం నా బిడ్డనే కాదు నా ప్రాణాలు వదులుకోవడానికైనా సిద్ధమే అంటుంది దీప. ఎందుకు దీప, వాళ్ళు నీకు ఏమిచ్చారు? నువ్వు వాళ్ళ దగ్గర పెరగలేదు, వాళ్ళ ప్రేమ నీకు దక్కలేదు, నువ్వు ఎందుకు ఇంత త్యాగం చేస్తున్నావు అంటుంది డాక్టర్. నాకు జన్మనిచ్చారు, అది చాలు డాక్టర్, నేను నా తల్లి రుణం తీర్చుకోవడానికి అని అంటుంది దీప. నువ్వు ఎంత మంచిదానివి దీప, నీలాంటి కూతురుని నేను ఎక్కడా చూడలేదు, నీకోసం నేను ఈ సహాయం తప్పకుండా చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది డాక్టర్. ఇక మరోవైపు శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయని డాక్టర్ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు జ్యోత్స్న పారు.